తెలుగు వారి పెద్ద పండుగ సంక్రాంతి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రకృతిలో జరిగేటువంటి మార్పుల్ని పరిగణలోకి తీసుకుని మానవ సమూహాన్ని మంచి మార్గంలో నడిపించేవి మన పండుగలు. మానవుడు, ప్రకృతి, మానవ సంబంధాలు, సామాజిక బాధ్యత మన పండుగలలో విశేషంగా కనపడుతూ ఉంటాయి. తెల్లవారుజామునే నిద్రలేచి కసువు ఊడ్చి ఇంటి ముందు పరిసరాల్ని శుభ్రం చేసుకోవటం అనేటువంటిది ఒక సామాజిక బాధ్యత. దీన్ని అనాదిగా ఆచరిస్తున్న, అనుసరిస్తున్న సమాజం హైందవ సమాజం, భారతీయ సమాజం. ఈ విషయం ధనుర్మాసంలో విశేషంగా మనకు కనపడుతుంది. ఇల్లాలి కంట తడిపెట్టని ఇంట, కల్లలాడని ఇంట గోమాత వెంట, పాలల్లో పూలల్లో పసుపు గడపల్లో, ముంగిట్లో ముగ్గుల్లో ధాన్యరాశులలో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు అన్నాడు ఓ సినీ కవి. ఈ వాతావరణం సంక్రాంతి సమయంలో ప్రతి ఇంటా కనపడుతుంది. ముగ్గులు శుభానికి సంకేతంగా, ముగ్గులేని ఇల్లు అశుభానికి సూచికగా భావించేవారు మన పెద్దలు. ముగ్గులేని ఇంట్లో ప్రవేశించాలి అంటే అనేక విధాలుగా ఆలోచించేవారు. రాతి పొడి, బియ్యపు పిండితో కలిపి తీర్చిదిద్దేటువంటి రంగవల్లులు వేసిన వారికి, చూసేవారికి కూడా మనోవికాసాన్ని కలిగిస్తాయి అనటంలో అతిశయోక్తి లేదు. భారతీయుల మనోవైజ్ఞానిక సృష్టి మన రంగవల్లులు. ముందుగా ఆవు పేడతో కల్లాపి చల్లి ముగ్గులు వేయటం ఆనవాయితీ. ఆవు పేడలో ఉన్న ఔషధ గుణాలు ఫెనాయిల్లో లేవు అనేటువంటిది సత్యం. ఆవు పేడ, దాని వాసన శ్వాసకోశ వ్యాధులకు ఉపశమనాన్ని కలిగిస్తే, ఫెనాయిల్ వాసన శ్వాసకోశ వ్యాధులకు కారణం అవుతుంది అనేటువంటిది నేటి సైన్స్ చెప్తున్నటువంటి సత్యం. సంక్రాంతి అంటే కలవటం అని, కూడుకోవటం అని, నడవటం అని, ఏకమవటం అని, ప్రవేశించటం అని, ప్రాప్తించటం అని, దాటటం అని, ఇలా అనేకమైనటువంటి అర్థాలు ఉన్నాయి. సంక్రాంతి రోజున పాలు పొంగించి పొంగలి పెట్టటం, పెద్దల పేరిట దాన ధర్మాలు చేయటం, పెద్దలకు వస్త్రాలు పెట్టడం, ఇటువంటివి మన గ్రామాలలో అతి సహజంగా కనిపించేటువంటి విషయాలు. హరిహరసుతుడైనటువంటి అయ్యప్ప జ్యోతిస్వరూపుడుగా దర్శనమిచ్చేటువంటి పర్వదినం కూడా సంక్రాంతి. చీడపీడలు దూరం చేసే ఉత్తరాయణ పుణ్యకాలం అన్ని రోగాలని దూరం చేసి అందరికీ శుభయోగాలని అందించాలని, కుటుంబ సభ్యులతో అందరూ ఆనందంగా ఈ సంక్రాంతి పండుగను జరుపుకోవాలని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.